హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సంపద 1000% పెరగాలి అంటే నా ఆకారంతో ఉన్న ఈ బంగారం ఆ నాణెం తీసుకో, ఈ అదృష్టం నిన్నే వరిస్తుంది అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఎవరి జీవితంలోనైనా సరే అదృష్టం అనేది ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ అదృష్టాన్ని మనం కాలదన్నుకున్నామంటే మళ్ళీ అది తిరిగి రాదు. కాబట్టి జీవితంలో ఒక్కసారి తల ఎత్తుకునే అవకాశాన్ని ఎవరైనా వదులుకోవద్దు. అలాంటి అవకాశం వచ్చినప్పుడు వదులుకుంటే మళ్ళీ వస్తుంది అన్న నమ్మకం కూడా లేదు. కాబట్టి అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయి తల్లి. ఈరోజు కూడా నీకు అంత గొప్ప అవకాశాన్ని, అదృష్టాన్ని నీ వైపు పంపుతున్నాను. నీ సంపద 1000% పెరిగేలాగా చేస్తాను. నా ఆకారంతో ఉన్న ఈ బంగారు నాణాన్ని ముందుగా నీ మనసులో నన్ను స్మరిస్తూ తాకండి. అప్పుడు నీ జీవితంలో అనుకున్నవన్నీ కూడా అదృష్టంగా మారిపోతాయి. బాబా, నా మనస్సు చాలా బాధగా ఉంది. నీతోనే అన్ని విషయాలు పంచుకుంటున్నాను. ప్రతి క్షణం నీ నామంతోనే ఉన్నాను. ఏదైనా సరే మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాను. శ్రద్ధ సబూరితోనే ఉంటున్నాను. అయినా సరే నాకు కష్టం తొలగిపోవాలని లేదు. అందరి ముందు నిందల పాలు అవ్వడం తప్ప నాకు నా బ్రతుకుకు ఇంకేమీ లేకుండా పోయింది. మీరే నా దైవంగా భావిస్తున్నాను. ప్రతి క్షణం ఎక్కడికి వెళ్ళినా సరే నీ నామమే పలుకుతున్నాను. అయినా సరే ఈ కష్టాలనేటివి నా నుండి దూరం కావటం లేదు బాబా. నిజంగా నా జీవితంలో సంతోషం అనేది ఉంటే ఇప్పటికైనా అంత అదృష్టాన్ని నన్ను వరించేలాగా చెయ్యి. ఇంతవరకు నాకు వస్తున్న సంపద నాకు చాలు, అది నాకు సరిపోతుంది బాబా. నా జీవితం సంతోషంగా ఉండాలి అంటే దీనితోటే నేను సర్దుకోగలను. నాకు ఎలాంటి ఆశ లేదు. నా జీవితంలో సంతోషం మాత్రమే నేను కోరుకుంటున్నాను. అది కూడా నా కుటుంబంతో, నా వాళ్ళతోటి, నా చుట్టూ ఉన్న వాళ్ళతోటి నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా జీవితం ఉన్నంతకాలం నేను సాయి నామాన్ని విడిచిపెట్టను అని నా బిడ్డ మనసులో అనుకుంటుంది. తనకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకుంటుంది. బంధాన్ని దూరం చేసుకొని ఎంతో సతమతం అవుతుంది. ఆ బంధం దగ్గర అవ్వాలని ఇంతవరకు ఆరాట పడుతూనే ఉంది. పిల్లల కోసం తప్పిస్తుంది. ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటుంది. మంచి సంబంధం పొంచి పిల్లలకి పెళ్లి చేయాలని కోరుకుంటున్నా తల్లి. ఎప్పుడైతే నువ్వు నీ బిడ్డ పట్ల చేసే ప్రయత్నాలు, పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా నీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. నువ్వు మంచి చేస్తున్నావు. ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరి అంటి పెట్టుకొని ఉంటావు. జీవితంలో ఎప్పుడు కూడా నీ సహనాన్ని కోల్పోలేదు. నువ్వు అందరితోటూ కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నావు. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఇతరులతో పంచుకోకుండా మనసులోనే దాచుకుంటూ నాతోనే చెప్పుకుంటున్నావు. నీ మనసులోని బాధనంతా వింటున్నాను తల్లి. కాబట్టి నీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలి అంటే మీరు కోరుకున్నట్టుగానే మీ బిడ్డకు మంచి సంబంధం వస్తుంది. ఆ సంబంధమే ఖాయమవుతుంది. అప్పుడు సంతోషానికి మీకు అవధులు ఉండవు. మీ సంతోషం ఎప్పుడైతే ఉంటుందో ఆ సంతోషం వెనక ఈ సాయి ఉన్నాడని గుర్తుంచుకో తల్లి. జీవితంలో కష్టం ఒకటే కాదు, నాతో పంచుకోవడానికి, ఆ సంతోషం పంచుకోవడానికి కూడా నా దగ్గరికి నువ్వు రావాలి తల్లి. ఎప్పుడైతే నీ సంతోషం నాతో చెప్పుకుంటావో నేను పడినంత సంతోషం ఇంకెవరు పడరు. నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ ఉంటే ఏ విధంగా చూసి మురిసిపోతారో అంతే విధిగా సంతోషంగా ఉన్నప్పుడు, నా బిడ్డ బాగున్నప్పుడు నేను కూడా అదే విధానంగా మురిసిపోతాను. నా బిడ్డల సంతోషమే నాకు కావలసింది. నన్ను నమ్ముకున్న వారికి నేను వెన్నంటే ఉండి వారికి రక్షణగా ఉండి వారి చేతుల మీదుగా చేయాల్సిన పనులన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేయిస్తూ వెళ్తాను. ఎప్పుడైతే నిత్యం దైవాన్ని అంటిపెట్టుకొని ఉంటారో వారి జీవితం ఒక కష్టం అనేది దగ్గరికి రాకుండా పోతుంది. నిత్యం ఎవరైతే దైవాన్ని కొలుస్తారో వారి జీవితం సుఖంగా ఉంటారు. ఎప్పుడైతే దైవాన్ని మరిచి లేనిపోని ఆకాంక్షలతో మైమరిచి ప్రవర్తిస్తారో అలాంటి వారికి తప్పకుండా శిక్ష అనేది పడుతుంది. ఈరోజు నీ సంపద పెరుగుతుంది అనడానికి కారణం ఒకటి ఉంది. ఎప్పుడైతే నువ్వు నా నామస్మరణతోనే చింతన చేస్తున్నావో ఆర్థికంగా నువ్వు ఎదగలేకపోతున్నాను బాబా, అన్ని సమస్యలే వచ్చి పడుతున్నాయి. కాబట్టి నేను ఎంత సంపాదించినా కూడా ఖర్చులతోటి నా బతుకు నిండిపోతుంది. ఏదో ఒక ఖర్చుతో నేను సంపాదించిన సొమ్మంతా అక్కడే నీళ్ళలాగా తిరిగిపోతుంది. ఇక నేను ఏ విధంగా నా పిల్లల్ని పోషించుకోవాలి? నాకున్న అప్పులు నేను ఏ విధంగా తీర్చుకోవాలి? నేను తాకట్టుగా పెట్టిన నగలు నా భార్యకు ఏ విధంగా తిరిగి ఇచ్చి చెల్లించాలి? అవన్నీ కూడా తలుచుకుంటే నాకు రాత్రులు నిద్ర పట్టలేదు బాబా, నేనేం చేయను అని ఈ మనసు అడుగుతుంది. ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కూడా ఈ సాయితోనే చెప్పుకుంటున్నావు. నీ బాధనంతా కూడా వింటున్నాను. ఒక చిన్న ఉద్యోగం అడిగాను, అది ఇస్తే చాలు నా జీవితమే మారుతుంది. నా ఇంటి వాళ్ళని చక్కగా పోషించుకుంటాను. ఒకరి మీద ఆధారపడుతున్నా ఒకరి దగ్గర చేయి చాపకుండా నేను బాగుంటాను అన్నదే నీ ఆలోచన. నువ్వు చేస్తున్న తప్పుల వల్లనే నీకు ఉద్యోగం రాకుండా పోతుంది.
ఇప్పుడు నేను పెట్టిన ఒక పరీక్ష, అందులో నువ్వు నెగ్గగలిగితేనే నీకు ఒక అనుభవం రావాలి. ఆ అనుభవం నీదిగానే నువ్వు ఉద్యోగం చేయాలి. అప్పుడు నువ్వు ఆ ఉద్యోగంలో మంచి స్థాయికి ఎదగగలుగుతావు. అంతేకాదు, నువ్వు చేరిన కొద్ది రోజులకే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటావు. అంతటి ఉద్యోగం కోసమే నేను నీకు ఉద్యోగ విషయంలో ఆలస్యం అవుతుంది. కాబట్టి ఏది చేసినా ఈ సాయి తన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చేస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆలోచించి ఏదైనా సరే నిర్ణయం తీసుకో. అన్నీ నీకు సానుకూలంగా మారేలాగా ఈ సాయి చేస్తాడు. నన్నే ధ్యానిస్తూ వెళ్ళు. ఏ పని చేసినా కూడా ఈ సాయిని తలుచుకో. ఈ సాయి ధ్యానంలో ఉండు. నీకు ఒకవేళ రక్షణ లేదు అని నీకు అనిపిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళి దాక్కున్న చిత్రపటాన్ని చేతిలో పెట్టుకొని జేబులో పెట్టుకొని, ఒకవేళ నీ దగ్గర చిత్రపటం లేకపోతే సాయిని మనసులో ధ్యానించు. లేదంటే ఊది ఉంటే నీ దగ్గర సాయి ఊదిని తీసుకొని వెళ్ళు. జేబులో కొద్దిగా పెట్టుకొని వెళ్ళు. నీకంతా శుభమే జరుగుతుంది. ఈ సాయిని అన్ని జీవులలోనే చూడగలిగితేనే నీకు కనిపిస్తాడు. ఎప్పుడైతే నమ్మకం కోల్పోయి నువ్వు ఆలోచనలు పడతావు, అప్పుడు నీకు ఈ బాబా ఏమీ చేయలేడు. ఇప్పుడైనా సరే ఏ పని తలపెట్టినా ఎక్కడికైనా సరే ప్రయాణం చేసినా కూడా ఖాళీ కడుపుతో ఉన్నంత మాత్రాన ఎప్పుడు కూడా బయటకు వెళ్ళకూడదు. భోజనం చేసిన తర్వాత కడుపు నిండిన తర్వాత బయటకు వెళ్ళాలి. అప్పుడు నువ్వు ఏ పని అనుకున్నా కానీ నిర్ణీతంగా పూర్తవుతుంది. సాయి ధ్యానంతో వెళ్ళు, అంతా విజయాలు నీ సొంతమవుతాయి. ఇక చింతిస్తూ కూర్చోకు, బాధపడకు. ప్రతిరోజు నేను నీ పేరు తలుచుకుంటే ఉంటాను. నువ్వు ఇలాంటి గుర్తుంచుకుంటాను. మరెందుకు బాధపడతావు తల్లి? మంచి సమయం, మంచి కాలం అనేది అందరికీ ఒకేసారి రాదు. ఒకరికి ముందు ఒకరి తర్వాత వస్తుంది. అది నువ్వు చేసుకున్న కర్మఫలాన్ని బట్టి నీకేం మంచి అనేది రావాలని ఆ దైవం నిర్ణయించబడుతుంది. తల్లి, ఈరోజు నీకు నీ సాయి ప్రతిమ ఉన్నది. బంగారు నాణాన్ని నీకు బహుమతిగా అందుకోవాలి తల్లి అని చెప్పారు. నీ సంపద ఎవరికి చెందుతుందో నీ జీవితంలో నువ్వు కూడా ఊహించని విధానంగా ఉంటుంది. ప్రతి గురువారం కూడా ఒక్క రూపాయికి 2 రూపాయలు లేదా చాలు, లేదంటే శ్రద్ధ సబూరి అని మనసులో అనుకుని నాకు సమర్పించు తల్లి, ఇది నీ ఖజానా. ఈ 2 రూపాయల ఖజానా అనేది నీ ఇల్లు నిండిపోయేలా చేస్తుంది. ఇక ఇలాంటి ఇబ్బందులు లేకుండా ముక్కు అన్ని కష్టాలు తొలగించి ఆ శ్రద్ధ సబూరిని నిరీక్షిస్తుంది. నువ్వు ఎక్కడున్నా సరే నేను ఎప్పుడు నీతోనే ఉంటాను. నా ఇల్లు అమ్ముడు పోవడం లేదు బాబా, ఏదో ఒక పరిహారం చెప్పుకో, నాకు ఈ సమస్య నుండి గట్టెక్కించు. ఎప్పుడైతే నా ఇల్లు పోతుందో నీ జీవితంలో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అన్న నమ్మకం నాలో ఉంది. కాబట్టి బాబా చిన్న కోరిక తీర్చారు అన్న బిడ్డ అడుగుతుంది.
తప్పకుండా కోరిక తీరాయి సందేశాన్ని పూర్తిగా గ్రహించాలి. సొంత ఇల్లు నిర్ణయం అది నీకు నచ్చినట్టుగా నువ్వు కట్టుకుంటావు. తప్పకుండా నీ జీవితంలో బాగుంటుంది. ఆ సొంత ఇంట్లో ఉంటూ అడుగుపెట్టేది ఈ సాయినే. కాబట్టి నువ్వు అమ్మాలి అనుకుంటున్న ఇల్లు తప్పకుండా దానికి కొనడానికి కొంతమంది వస్తారు. అది నీకు నచ్చుతుంది. ఆ బేరం నచ్చి ఆ సంపదతోటే నువ్వు ఇంకొక సొంత ఇల్లు కట్టుకోగలుగుతావు. నువ్వు అనుకున్నట్టుగానే నువ్వు ఉండగలుగుతావు. ఇప్పుడు నేను అందిస్తున్న ఇటువంటి చిన్న కారాన్ని చూసి నువ్వు ఇంతేలే అనుకోవద్దు. నీ జీవితం మారడానికి ఈ నాణ్యమే సాక్ష్యం. రేపటి పూజలో సాయి ధ్యానంలో ఆ రూపాయిని ఎక్కడికి వెళ్ళినా సరే నీ వెంటనే తీసుకెళ్ళు, నీ జేబులో ఉంచుకో. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా సరే అది నీతో ఉండాలి. నేను నీకు చెప్తూనున్నాను, ఏ పని చేసినా విజయం నీదే అవుతుంది. ఎక్కడైనా తప్పు చేస్తున్నానా అని నీకు అనిపించినప్పుడు ఈ సాయిని గుర్తు చేస్తాడు. నువ్వు తప్పు చేస్తున్నావు అన్నది మనసుకు తెలిసిపోతుంది. అప్పుడు ఏదైనా సరే మంచి చేయడానికి ప్రయత్నం చేయి. ఇక ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్ని ఇచ్చే పనిని మాత్రమే చేస్తూ వెళ్ళు. దైవం నీ పట్ల ఎంత దయగా ఉంటుంది. ఎప్పుడు కూడా సాయి తోడుగా ఉంటాడు. నా బిడ్డ బాగుండాలి చెప్పిన ప్రతి క్షణం కోరుకుంటూ ఉంటారు. నా గురువు చెప్పినట్టుగా నేను చేస్తాను, కానీ నువ్వు నీ గురువు చెప్పినట్టుగా ప్రవర్తించుకో. అప్పుడు నీ జీవితం ఎంత శుభంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. చెడు మాటలతో ఎవరైనా బాధ పెడితే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపో. నీ జీవితంలో ఎన్ని జరిగినా కూడా చూస్తూ ఉండిపో. అవన్నీ కూడా కర్మఫలాలు ఎవరికి వారు అనుభవిస్తారు. నువ్వు చేసింది నీకు మాత్రమే దక్కుతుంది అని మంచైనా చెడైనా హృదయపూర్వకంగా ఈ సాయి సందేశాన్ని స్వీకరించు, ఆలకించు, వెంటనే అమలుపరచు. నీ జీవితాన్ని మక్షణ కట్టు. అదృష్టం ఏముంది? ఇప్పుడు బాబా చెప్పిందంతా గుర్తుంది కదూ. మరి ఈరోజు బాబా గారు అందించిన ఇంత సందేశాన్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా దయచేసి వెంటనే వడ్డించడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.